ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పన్నెండు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి శారీరక ఆరోగ్యం కోసం ధ్యానం, యోగా చేయడం చాలా అవసరం. వివాహితులైన వారు తమ సంతానం విద్య కోసం ఖర్చు చేయాల్సి వస్తుంది. పొరుగు వారితో తగాదాలు మీ మూడ్ని చెడగొట్టే అవకాశం ఉన్న నిగ్రహం కోల్పోకండి. ఎందుకంటే మీరు సహనం పాటిస్తే ఎవరు మీతో వాదించలేరు. సామరస్య సంబంధాలని కొనసాగించేందుకు ప్రయత్నించాలి మరియు ఉత్తమమైన ప్రవర్తన చూపాలి. లేకపోతే ప్రేమ సంబంధంలో సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఉదారత మరియు సమాజ సేవ పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉన్నతమైన కారణం కోసం సమయం కేటాయిస్తే మంచి మార్పులు సంభవిస్తాయి. గతానికి సంబంధించిన ఒక రహస్యం బయటపడడం మీ జీవిత భాగస్వామిని అసహనానికి గురి చేయవచ్చు. ఆధ్యాత్మిక ప్రదేశాల్లో సమయం గడపడం మానసిక ప్రశాంతతని ఇస్తుంది. ప్రేమ బలపడేందుకు ఈరోజు కుక్క పిల్లలకు లేదా కుక్కలకు పాలను గిన్నెలో పోసి ఇవ్వడం శుభప్రదంగా ఉంటుంది. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సుబ్రహ్మణ్య స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు.